నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డిపై అనర్హత వేటు వేయబోతా ఉందా కేంద్ర ఎన్నికల సంఘం అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్యలకు కారణం ఏమిటి అంటే, మనం గతం నుంచి కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, ఆయన ప్రతిపక్ష నాయకులపైన ఆయన మాట్లాడేటువంటి మాటలు, ఏ రకమైనటువంటి విమర్శలు ఆయన చేస్తూ ఉంటాడు అనేటువంటిది అందరికీ తెలుసు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే అది జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఆ పార్టీలో ఉన్నటువంటి గల్లీ లీడర్ వరకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏం వర్తిస్తుంది, వైసీపీ పార్టీ అంటే అదొక భూత పురాణాల పార్టీ. ఆ పార్టీలో మనుషులకి విచక్షణ ఉండదు, ఇంగిత జ్ఞానం ఉండదు, వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎలా మాట్లాడుతున్నారు అనేటువంటిది కూడా కనీసం ఒంటి మీద స్పృహ లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఈ క్రమంలోనే ప్రతిపక్ష పార్టీ నాయకుల గురించి వారి కుటుంబ సభ్యులు, రాజకీయాలకి సంబంధం లేనటువంటి వాళ్ళపైన కానీ ఎలాంటి విమర్శలు చేస్తారు, ఏ రకమైనటువంటి మాటలు, ఏ ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఎంత జుగుప్సాకరంగా ఉంటుంది వాళ్ళ భాష అనేది అందరికీ తెలుసు. మనం గతంలో కూడా చూసాం కదా, నిండు అసెంబ్లీ సాక్షిగా మాజీ ముఖ్యమంత్రి, అందులోనూ chandrababu naidu గారు ఎంత సీనియర్, జగన్మోహన్ రెడ్డి తన తండ్రి వయసు ఎంతో chandrababu naidu గారిది కూడా అంత వయసు ఉంటుంది. అలాంటి వ్యక్తిని పట్టుకుని తన పార్టీ ఎమ్మెల్యేలతోటి ఎలాగ దూషింపజేశాడు, ఎలాగ దూషించేలాగా చేశాడు. వాళ్ళు ఒక పక్కన chandrababu naidu గారి సతీమణి నారా భువనేశ్వరి గారిని గురించి అత్యంత నీచంగా నీచమైనటువంటి పదజాలంతో ఆవిడపై నిందలు వేస్తూ ఉంటే అవి వింటూ సునకానందం పొందాడు జగన్మోహన్ రెడ్డి. అక్కడే జగన్మోహన్ రెడ్డి తాలూకు వ్యక్తిత్వం ఏంటి, ఆయన మనస్తత్వం ఏమిటి, ఎంత కర్కశంగా ఎంత ఉచ్చం నీచం మర్చిపోయినటువంటి వ్యక్తిలా జగన్మోహన్ రెడ్డి ఉంటాడో అక్కడే అర్థమైపోయింది. ఇకపోతే ఆ పార్టీలో అనేక మంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డితో సహా. ముఖ్యంగా చెప్పుకుంటే ఆ కొడాలి నాని, పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు, విజయసాయి రెడ్డి, ఒకళ్ళ ఇద్దరా, రోజా, ఇలాగ చెప్పుకుంటూ పోతే బోల్డ్ మంది ఆ పార్టీలో దాదాపుగా ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక అర కొర ఒక పది ఇరవై మంది, కొంతమంది ఏమైనా కూడా కొంత సైలెంట్గా ఉంటే ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భూత పురాణాలే, నోటి నుంచి మంచి అన్నటువంటి మాట ఒక్కటి రాదు. ఈ క్రమంలోనే ఏదైతే తాజాగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎన్నికల ప్రచారానికి నిన్న మొన్నటి వరకు సిద్ధం అంటూ సభలు పెట్టాడు. ఆ సభల్లో ఎలాగ ప్రతిపక్ష పార్టీ నేతల మీద విమర్శలు చేశాడు మనం చూసాం. ముఖ్యంగా చూస్తే తెలుగుదేశం, janasena పార్టీలను ఉద్దేశించినా, లేదంటే గనక కొన్ని మీడియా సంస్థలను ఉద్దేశించి దుష్ట చతుష్టయం అంటూ మాట్లాడడం, అలాగే pawan kalyan గారి వ్యక్తిగత జీవితాన్ని గురించి, ఆయన వైవాహిక జీవితాల గురించి మాట్లాడడం, ఇవన్నీ గతం నుంచి కూడా చూస్తూ ఉన్నదే. ఇకపోతే ఇప్పుడు కూడా ఏదైతే మేమంతా సిద్ధం అని చెప్పి ఏవైతే బస్సు యాత్ర నిర్వహిస్తా ఉన్నాడో ఆ బస్సు యాత్రలో కూడా ఈ రకమైనటువంటి పిచ్చి ప్రేలాపనలు. ఎందుకంటే ఏ రకంగా మాట్లాడుతూ ఉంటాడు అంటే ఆయన కనీసం ముఖ్యమంత్రి అనేటువంటి సోయలో ఉన్నాడా లేదా, ఎంత హుందాగా వ్యవహరించాలి అనేటువంటిది కూడా మర్చిపోయి వ్యవహరిస్తున్నటువంటి తీరు. అయితే గతంలో ఆయన ఈ రకమైనటువంటి మాటలు చేసినప్పటికీ అప్పుడైతే గనక ఎన్నికల కోడ్ అమల్లో లేదు కాబట్టి ఆయన ఏం మాట్లాడినా కూడా ప్రతిపక్షాలు వాటికి స్పందిస్తూ ఆయన పైన రివర్స్లో కౌంటర్ అటాక్ చేసినటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఏదైతే ఎన్నికల కోడ్ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది, ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చింది, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి క్రమంలో ఏ రాజకీయ పార్టీకైనా కూడా, ఏ రాజకీయ నాయకుడికైనా కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఎందుకు అంటే ఎన్నికల నియమావళి అలా ఉంది. ఎక్కడైనా కూడా ఎన్నికలు అనేటువంటిది చాలా ఫ్రీ అండ్ ఫెయిర్గా, అంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగాలి. అలాగే ప్రజలు కూడా ఎవరిని ఎన్నుకోవాలి అనేటువంటిది వాళ్ళ ఆలోచన ప్రకారంగా, వాళ్ళ విచక్షణతోటి వాళ్ళు ఆలోచింపజేసే విధంగా ఉండాలి తప్పితే ఎక్కడా కూడా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, ఎక్కడా కూడా ఎవరిని కావాలని చెప్పో, లేదంటే కనుక ఉద్దేశపూర్వకంగానో లేదంటే అనుచితంగానో వాళ్ళపైన ఆరోపణలు చేయడం కానీ, వాళ్ళపైన దూషణలకి ఎగబడ్డం కానీ, ఇవన్నీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు చేయకూడదు. అది ఎన్నికల నియమావళి. అయితే జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం అంటూ సభలు పెడుతున్నటువంటి క్రమంలో ఇటీవల కాలంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయన chandrababu naidu గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ముఖ్యంగా చూసాం కదా అనంతపురంలో కానీ లేకపోతే ఇతర చో కొన్ని చోట్ల ఆయన ఈ సభలు పెట్టినప్పుడు మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారిని ఉద్దేశించి చంద్రముఖి, బొమ్మాళి, వదల బొమ్మాళి ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడా ఆయన అనడం, pawan kalyan గారిని అంశాన్ని తీసుకొచ్చి pawan kalyan గారి వ్యక్తిగత జీవితం, ఆయన వైవాహిక జీవితాలు, pawan kalyan గారు ఏదైతే మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, అలాగే మూడు నియోజకవర్గాలు మారాడు, పెళ్ళాల్ని మార్చినట్లుగా నియోజకవర్గాలు మారుస్తున్నాడు, ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశాడో అవన్నీ కూడా అభ్యంతరకరం. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నటువంటి సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కనీసం కడుపుకి అన్నం తినే వ్యక్తిగా ఇంగిత జ్ఞానంతో ఆలోచించాలి, ఎంతో హుందాగా వ్యవహరించాలి. ఆ విచక్షణ కోల్పోయి ఆయన చేసినటువంటి ఆరోపణలు కానీ, ఆయన చేసినటువంటి విమర్శలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రతిపక్షాలుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, janasena నాయకులు కూడా ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘానికి, అంటే రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా వాళ్ళు ఈ రోజున రాష్ట్ర ఎన్నికల కమిషనర్ని కలిసి ఆయనకు ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా జగన్మోహన్ రెడ్డికి గతంలోనే నోటీసులు పంపించారు. ఏదైతే మీరు ప్రతిపక్ష పార్టీ నేతలను ఉద్దేశించి మాట్లాడారో ఇది సరైనటువంటి విధానం కాదు. ఎందుకు అంటే ఏదైతే ఎన్నికల నియమావళికి సంబంధించిన దాంట్లో పార్ట్ టూ అని ఉంటుంది. ఆ పార్ట్ టూ ప్రకారంగా వ్యక్తిగత దూషణలకి దిగడం కానీ, లేదంటే పరిధులు దాటి విమర్శించడం కానీ ఎన్నికల నియమావళికి విరుద్ధం. ఎందుకంటే అది రెచ్చగొట్టేటువంటి ధోరణి అవుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. కాబట్టి దీనిపైన మీ సంజాయిషి ఏమిటి, మీరు ఈ వ్యాఖ్యలు ఎందుకు చేశారు, మీరు అసలు చేశారా లేదా ఏమిటి అనేటువంటి దానిపైన పూర్తిగా ఒక ఎక్స్ప్లెనేషన్, అంటే ఒక సంజాయిషి ఇవ్వాలి అంటూ కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గతంలో జగన్మోహన్ రెడ్డికి ఒక నోటీసును కూడా జారీ చేశారు. ఈ క్రమంలోనే మరి ఆ నోటీస్ పైన స్పందించాలి కదా, స్పందించకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పైన ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఈ రోజున ఎన్నికల కమిషన్కి జగన్మోహన్ రెడ్డి ఒక ఏదైతే సంజాయిషీ లేఖ ఉంటుందో ఆ లేఖను పంపారు. ఆ లేఖలో కూడా ఏమిటి అంటే తానేమి వాళ్ళని కావాలని అంటే నేను అనలేదు అని చెప్పాలి. ఎవరైనా కూడా సంజాయిషీ చెప్పేటప్పుడు తాను అనలేదు, ఆ ఉద్దేశంతో అనలేదు అన్నప్పుడు లేదు నేను ఆ రకంగా అనలేదు, నేను ఆ మాటలు అనలేదు అని చెప్పి చెప్పాలి. కానీ ఆయన అన్నవన్నీ కూడా ఆల్రెడీ వీడియో టేపులతో సహా ఆధారాలతో సహా ఇప్పటికే ప్రతిపక్షాలు రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఫిర్యాదు రూపంలో అందించడంతో రాష్ట్ర ఎన్నికల కమిషనరు ఆయన నోటీసులు జారీ చేస్తే దానికి ఈయన స్పందిస్తూ, అవును నేను అన్నాను, కాకపోతే నేను అన్నది అక్కడ జరిగిన విషయాలనే అన్నాను తప్పితే వేరే విషయాలను అనలేదు. అంటే తనని తాను సమర్థించుకుంటున్నట్లుగా తాను చేసినటువంటి ఆరోపణలు కానీ తాను చేసినటువంటి విమర్శలన్నీ కూడా ఏదో అన్నీ సహేతుకమే, నేను చేసినవి కరెక్టే, మీరెవరు నన్ను అడిగేదనే ధోరణిలో ఆయన రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి కూడా ఈ సంజాయిషీని పంపారు. అయితే జగన్మోహన్ రెడ్డి పంపినటువంటి సంజాయిషీ ఏదైతే ఉందో ఆ సంజాయిషీ సంతృప్తికరంగా లేదు. ఏదైతే ఎన్నికల నియమావళిలోని పార్ట్ టూ అంటే మీరు చేసినటువంటి ఈ దూషణల వల్ల, ఈ వ్యాఖ్యల వల్ల పార్టీల లో ఉండేటువంటి క్యాడర్ అంటే కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో విద్వేషాలు రెచ్చగొడుతున్నట్లు అవుతోంది. వాళ్ళల్లో గనక భావోద్వేగాలు చెలరేగి వాళ్ళు మళ్ళీ దాడులకు తెగబడితే అసలు ఇదంతా కూడా భయకంపితమైనటువంటి వాతావరణం. ఎన్నికలు అనేటువంటిది స్వేచ్ఛాయుత వాతావరణంలో జరగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టాలి, రెచ్చగొడితే వాళ్ళు రెచ్చిపోతారు, రెచ్చిపోతే దాడులు చేస్తారు, దాడులు చేస్తే ఇదిగో చూసావా ప్రతిపక్షాలు మా మీద దాడి చేశారు అని చెప్పేసి అని చూపించుకుని, కావాలని చెప్పి చూపించుకుని తద్వారా సానుభూతి పొంది ఓట్లు సంపాదించుకోవాలి. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన ఆలోచన. మరి ఇది రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి అర్థమైంది. ఈ అంశం అర్థమయ్యే మీరు ఇచ్చినటువంటి సంజాయిషీ కూడా సంతృప్తికరంగా లేదు అని చెప్తూనే ఈ రోజున రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక లేఖ రాశారు. ఏమిటి అంటే పూర్తిగా ఈ అంశం పైన అధ్యయనం చేసి ఒక నివేదిక రూపంలో కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఒక లేఖ రాసి మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంజాయిషీ కూడా సంతృప్తికరంగా లేదు, మరి ఈ క్రమంలో ఆయన పైన తదుపరి చర్యలు ఎలాంటివి తీసుకోవాలి, ఎలాంటివి తీసుకుంటే సరిగ్గా ఉంటుంది, మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుని తీరాలి. కాబట్టి మరి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటిది కేంద్ర ఎన్నికల సంఘం ఒకసారి ఆలోచన చేసి ఆ దిశగా ఆదేశాలు జారీ చేస్తే వాటిని ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తామంటూ కూడా ఈ రోజున రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఒక నివేదిక నిన్న సాయంత్రం నివేదిక రూపంలో ఆ లేఖని పంపినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఖచ్చితంగా ఇప్పటికే చూస్తున్నాం కదా రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారుల పైన ఏ రకంగా సీరియస్ అయిందో, అలాగే ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ దానిపైన సంజాయిషీ ఇమ్మంటే ఆయన ఇచ్చినటువంటి సంజాయిషీ, ఇవన్నీ పరిశీలించిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగానే విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈ రకమైనటువంటి రాజకీయం చేస్తూ ఉంటే మరి ఆంధ్ర రాష్ట్రంలో రేపు ఎన్నికలు కూడా సరిగ్గా జరిగేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి మరి కేంద్ర ఎన్నికల సంఘం ఖచ్చితంగా దీనిపైన చర్యలకు ఆదేశిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి పైన ఎన్నికల్లో పోటీ చేసే వీలు లేకుండా అనర్హత వేటు వేసేటువంటి అవకాశం కూడా ఉన్నట్లు ఈసీ వర్గాల నుంచి అయితే గనక సమాచారం అంతా ఉంది. మరి దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లోనే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి కూడా ఆదేశాలు, అంటే ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవచ్చు అనేటువంటి ఆదేశాలు కూడా, ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం ఎన్నికల సంఘానికి సంబంధించి అనేక నిబంధనలు ఉన్నాయి, అలాగే ఎన్నో రూల్స్ ఉన్నాయి. అంటే ఎవరిపైన కూడా ఎవరిపైనైనా కూడా క్రిమినల్ కేసులో లేదంటే కనుక వాళ్ళ మీద ఆ కేసులు రుజువైతే గనక హత్యా కేసులో లేదంటే ఇంకేవైనా కూడా క్రిమినల్ కేసులు వాళ్ళపైన రుజువైతే వాళ్ళని ఆరేళ్ల పాటు ఎన్నికల్లో పాల్గొనడానికి వీల్లేనట్లుగా కూడా మన ఎన్నికల నియమావళి అంటే ఎలక్షన్ రూల్స్లో ఉంది. మరి అలాంటి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే విధంగా ఈ రకంగా ముఖ్యమంత్రిగా ఉంటూ బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తి ఆయనే నిబంధనలను ఉల్లంఘిస్తూ మాట్లాడుతూ ఉంటే మరి అలాంటి వాళ్ళలో ఎవరో ఒకళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటేనే కదా రేపు ఎన్నికలు అనేటువంటిది మిగతా వాళ్ళందరిలో కూడా భయం వచ్చి సజావుగా సాగుతాయి. కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం ఆ దిశగా చర్యలు తీసుకునేటువంటి అవకాశమే ఎక్కువగా ఉంది. కాబట్టి ఒకవేళ కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తే మాత్రం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి పైన వేటు పడ్డం ఖాయం. మరి వేటు పడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనర్హుడిగా ఈ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశాలు కూడా ఉండవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. అయితే ఈ అంశం మాత్రం పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి వచ్చినటువంటి ఒక భారీ షాక్గా కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా ఈ రోజున అటు రాజకీయ పార్టీల నుంచి కానీ అలాగే రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.